హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే ఏదో సింపుల్గా సేమియా పిల్లలు అయితే తినాలన్నారని చెప్పి సేమియా అయితే చేసింది. ఈ ప్యాకెట్ అయితే చూసారు కదా, ఆల్రెడీ ప్యాకెట్ రోస్ట్ అయిపోయి వస్తుందండి. ఇది మాకైతే క్యాంటీన్లో దొరుకుతుంది అనమాట, బయట కూడా దొరకవచ్చు. నేను బయట అయితే తీసుకోలేదు, క్యాంటీన్లో తీసుకున్నదనమాట. ఇంకా చూసారు కదా, ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ అయితే చేశానమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ రోస్ట్ అయిపోయి సన్నగా వస్తుంది కదా పూస, చాలా ఈజీగా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా ఎంత బాగుంటుందో. నాకు చాలా ఇష్టం అనమాట ఈ పూసతో అయితే సేమియా చేయడం అయితే. టేస్ట్ కూడా అలానే ఉంటుంది అండ్ తినడానికి నిజంగా అమృతంలా ఉంటుందన్నమాట దీని టేస్ట్ అయితే మాత్రం. నేనైతే ఒక హాఫ్ లీటర్ అయితే పాలు అయితే తీసుకున్నాను. జస్ట్ పాయిల్ పాలు అయితే బాయిల్ అయితే సరిపోతుందండి. చక్కగా మంచిగా చిక్కగా బాయిల్ అయిపోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. షుగర్ కూడా పాల్లో అయితే యాడ్ చేస్తాను. షుగర్ కూడా కొంచెం కరిగే వరకు ఐలో పెట్టేసుకొని పాలు బాగా దగ్గర కొంచెం చిక్కగా మరిగాక వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా నెయ్యి వేసి అయితే బాదం పప్పు కూడా రోస్ట్ చేస్తాను. నాకు అదగ్గ జీడిపప్పు అయితే లేదు మమ్మీ వంటకాడ, బాదం పప్పు కూడా రోస్ట్ చేసాను. ఈ సేమియా కూడా మనం ఇలా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి అలా కలిపేసుకొని బాదం పప్పు అయితే కూడా చక్కగా రోస్ట్ చేసి తీసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కొట్టేసాను. చూసారు కదా, సేమియా ఎంతో ఈజీగా రెడీ అయింది. నచ్చితే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.